మ్, ఏదైతే ఈరోజు మన విలేకరులు ఉమ్, ద- లేవనెత్తిన అంశం ఉన్న ఉన్నదో, ఆ, మా మీద, ఆ, పల్లా రాజేశ్వర రెడ్డి గారి వా- ఆ, వారి మీద, వారి భార్యనైన నీలిమను నా మీద, అలానే మధుకర్ అని మా ఎంప్లాయీ ముగ్గురు మీద రిజిస్టర్ అయిన కేసుకి, యాక్చువల్గా ఆ కేసు ఎప్పుడు, ఎక్కడ, ఎలా జరిగింది అనే డీటెయిల్స్ ఏమీ లేకుండా ఎఫ్ఐఆర్ అనేది రిజిస్టర్ అవ్వడం చాలా దురదృష్టకరం. ఆ రాధిక అనే వ్యక్తిని కానీ, ఆ, వారి husband Siddeshwar or someone his name is there, వారి వారిని కానీ మేము ఎప్పుడూ కలవటం కానీ, చూడటం కానీ, వారితో మాట్లాడటం కానీ, అసలు మా నుంచి కానీ మా వైపు నుంచి కానీ ఎవరం కూడా ఉమ్, లేదు. నేను గత టూ థౌజండ్ లెవెన్ నుంచి నేను ఈ అనురాగ్ యూనివర్సిటీలో ఇన్వాల్వ్ అవ్వటము, రావటం జరిగింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి ఎప్పుడైతే రాజేశ్వర్ రెడ్డి గారు పాలిటిక్స్లోకి ఎమ్మెల్సీగా ఎన్ని ఎన్నికయ్యారో అప్పటి నుంచి ఫుల్ టైమ్గా మేనేజింగ్ ట్రస్టీగా ఉండి సీఈఓగా నేనైతే విధులు నిర్వర్తిస్తు నిర్వర్తిస్తున్నాను. ఆ, ఎప్పుడూ కూడా నేను అకాడమిక్ యాక్టివిటీనే తప్పితే మిగతా ఆ, వాటిల్లో నేను ఎప్పుడూ ఆ, అసలు ఇన్వాల్వ్ అవ్వలేదు, ఆ, చూడలేదు కూడా. అది చాలా మాల్ ఇంటెన్షన్తో పెట్టిన కేసులాగా మాకు అనిపిస్తుంది. ఆ, మేము కూడా <clears throat> అధికారులను అదే అడగటం జరిగింది. మీరు మాకు పెట్టే ముందు మా వాయిస్ తీసుకున్నారా, మమ్మల్ని అడిగారా, మమ్మల్ని ఏమైనా రికార్డ్ చేయమని చెప్పారా, సబ్మిట్ చేయమని చెప్పారా? ఏమీ జరగకుండా how they will record the F I R అనేది మేము అడిగాము. ఆ, అది చాలా అంటే ఆ, ఈ గవర్నమెంట్లో ఈ విధంగా కూడా ఆ, చేస్తారనేది మాకు కొత్తగా అనుభవంలోకి వచ్చింది. ఆమ్, అంటే ఒక సమాజంలో ఒక ఉన్నతమైన చదువులు చదువుకొని, ఆ, ఒక రెస్పెక్టబుల్ పొజిషన్స్లో ఉండి, ఆ, ఒక ఎడ్యు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ని నడుపుతూ రాజేశ్వర రెడ్డి గారు ఈరోజు ఒక ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాం. ఇలాంటి మాలాంటి వ్యక్తుల మీద ఉమ్, ఇటువంటి ఆరోపణలు, అంటే ఫాల్స్ ఎలిగేషన్స్ని తీసుకొచ్చి దాన్ని మ్, మీడియాలో మ్, బయట సర్క్యులేట్ చేయటం అనేది చాలా దురదృష్టకరం. నేను ఈ సందర్భంగా ఆ, ప్రభుత్వ అధికారులకు కూడా చెప్తున్నాను, మీరు దయచేసి మా మాది కూడా తీసుకోండి, మమ్మల్ని అడగండి, then you proceed.
ఒకవేళ అటువంటిది ఏదైనా, అటువంటి ఏమీ జరగని దానికి మీరు ఎలా రిజిస్టర్ చేస్తారు? కాబట్టి ఇది చాలా మాల్ ఇంటెన్షన్తో చేసిందనే చెప్తున్నాను. అట్లాంటి అటువంటి వ్యక్తులను కూడా మేము చూడలేదు లాస్ట్ సిక్స్ మంత్స్లో కానీ, లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్లో కానీ. కాబట్టి ఇది ఖచ్చితంగా వేరే ఉద్దేశంతో చేసిందనే అర్థమవుతుంది. ఈరోజు ఒకవేళ నిజంగా అటువంటిది ఏదన్నా వాళ్ళు ఉందని నమ్మితే they can go, it is an civil matter, civil కోర్ట్స్కి వెళ్ళొచ్చు, వారు కోర్టులో నిజంగా వాళ్ళు ఫైట్ చేయొచ్చు. కాబట్టి ఖచ్చితంగా మేము చాలా గట్టిగా బలంగా నమ్ముతున్నాం, చట్టం తన పని తను చేస్తుంది, న్యాయం గెలుస్తుంది. మా తరఫున ఖచ్చితంగా we are the winners, I can believe.
ఇప్పుడు పా Medical college parking ఏరియాలో ఉన్న సెవెన్ నైంటీ ఫైవ్ సర్వే నెంబర్లో చాలామంది ప్లాట్లు మీరు బలవంతంగా తీసుకున్నారని ఆరోపణలు ఉన్నాయి మేడం, తక్కువ ధరకు.
అటువంటి అటువంటి మా మా ఆధీనంలో ఉన్న ఏ ల్యాండ్లో కూడా డెవలప్మెంట్ కోసం మేము కొంత ఎక్వైర్ చేసుకున్న ల్యాండ్ ఉంది.
నిజమేనా మేడం అది?
మా కాలేజీ బిల్డింగ్స్ కానీ మాకు సంబంధించిన ఏవి కూడా కన్స్ట్రక్షన్స్లో లేవు. మేము ఏది కట్టినా, ఏ ల్యాండ్ ఏది కట్టినా కూడా చాలా ప్రాపర్గా with H M D A permissions, whatever are required to construct a land building, ఆ పర్మిషన్స్ అన్నీ తీసుకొనే మేము బిల్డింగ్స్ కట్టుకోవడం జరిగింది. వాటన్నిటికీ మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, మా దగ్గర అవి ఉన్నాయి. అటువంటి ఏదున్నా కూడా కోర్టులు నిజానిజాలు తెలుస్తాయి.
ఓకే.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.